Friends, welcome back to Subha's kitchen. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలి. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే మినపప్పు టమాటా పచ్చడి అయితే చేసేసాను. సో నేను టిఫిన్లో చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, కారం కారంగా భలే ఉంది. నేను వేసిన సాల్ట్ అన్నీ సరిపోయినాయి. సో మీరు కూడా డెఫినెట్గా ప్రాసెస్ మొత్తం చూసి ఈ మినపప్పు టమాటా పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనము ఈ మినపప్పు టమాటా పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, నేను మినపప్పు పచ్చడి కోసం ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక కప్పు మినపప్పు వేసుకుంటున్నాను. ఈ మినపప్పు మనకి కొంచెం కలర్ మారేంత వరకు వేపుకోవాలి. కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి, మనకి ఇలా మినపప్పు రంగు మారుతున్నప్పుడు 2 స్పూన్స్ ధనియాలు అలాగే 1 స్పూను జీలకర్ర వేసుకుని వేపుకుందాము. ఇవి రెండు కూడా వేగే లోపల మొత్తం మినపప్పు మొత్తం మనకి వేగిపోతుంది. ఇప్పుడు ఈ మూడు కలిపి బాగా వేపుకుందాము. చూడండి, మనకి ఇలా మూడు వేగిన తర్వాత ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలా కట్ చేసుకోవడం వల్ల లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా ఏగుతాయి. సో దానివల్ల మనకి పచ్చడి టేస్ట్ అన్నది బాగుంటుంది. ఈ ఎండుమిరకాయలు కూడా కొంచెం రెడ్గా అయ్యేంత వరకు కొంచెం బాగా వేపుకుందాము. చూడండి, మనకి ఎండుమిర్చి అలాగే ధనియాలు జీలకర్ర ఏగే లోపల మనకి మినపప్పు కూడా బాగా రెడ్గా ఏగిపోయింది చూసారా. సో అందుకనే మనము ముందుగా వేపుకునేటప్పుడు కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసుకుంటే అవి ఏగేలోపు మనకి మిగతా మినపప్పు రెడ్గా అవుతుంది. చూసారా ఎలా ఏగిందో. ఇప్పుడు ఇవన్నీ మనం పక్కకు తీసేసుకుందాము. మిక్సీ గిన్నెలోకి తీసేసుకోండి. మళ్ళీ వేరే వేరే దాంట్లోకి ఎందుకు మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, మొత్తం మిక్సీ గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు మనకు పూర్తిగా చల్లారిపోవాలి అది. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో నేను ఇంకో 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని నేను పెద్దవి 2 టమాటాలు తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు మనకి చింతపండు టమాటాలు బాగా మగ్గిపోవాలి.
నేను పెద్దవి రెండు, నేను హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి అది 125 ml నేను తీసుకున్న మినపప్పు. దానికోసం నేను పెద్దవి 2 టమాటాలు తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు ఈ రెండు కలిపి మగ్గించుకుందాము. చింతపండు ఆల్రెడీ మనకి టమాటా పులుపు కాబట్టి చింతపండు ఎందుకు అనుకోవచ్చు, కానీ చింతపండు ఏ పచ్చళ్ళు అయినా చింతపండు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనకి టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ టమాటా పేస్ట్ కూడా మనకి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత 1 by 1 mixie పట్టుకుందాము. అండ్ మనకి టమాటాలు చల్లారిపోయినాయి, అలానే మినపప్పు కూడా చల్లారిపోయింది. ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా ఫస్ట్ మినపప్పు మిక్సీ పట్టుకుని ఇప్పుడు ఇందులోనే ఒక 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రొబ్బలు వేసుకుని, అలాగే ఇప్పుడు మనకి టమాటా ఉన్నాయి కదా, ఈ టమాటాలు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. అంతా ఒకసారి కాకుండా 1 by 1 first మినపప్పు అవి మిక్సీ పట్టుకుని తర్వాత ఈ టమాటాలు వేసుకుంటే మనకి బాగుంటుంది. చూడండి, టమాటాలు కూడా ఇందులో వేసేసుకున్నాను. మీరు రైస్లోకి కంట చేసుకుంటే కనుక ఇలానే కొంచెం వాటర్ వేసుకుని గట్టిగా చేసుకోండి. నేను ఇప్పుడు టిఫిన్లోకి చేస్తున్నాను కాబట్టి తగినన్ని నీళ్లు పోసుకుంటూ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుంటాను. చూడండి, ఇలా మెత్తగా, మరీ గట్టిగా కాకుండా మరీ పలుసుగా కాకుండా ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది మనకి. నేను టిఫిన్లోకి చేస్తున్నాను కాబట్టి కొంచెం పలుసుగానే చేసుకున్నాను. సో మీరు రైస్లో కనుక చేసుకుంటే కనుక కొంచెం తిక్కగా చేసుకుంటే సరిపోద్ది. దీనికి ఇప్పుడు మనం పోపులు పెట్టుకుందాము. సారీ, ఇందులో నేను ఉప్పు వేయడం మర్చిపోయాను. సో తగినంత ఉప్పు వేసుకుని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటున్నాను నేను. నాకు బాగా గట్టిగా వచ్చింది, కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటాను. చూడండి, ఉప్పు వేసుకుని నేను మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను కొంచెం మెత్తగా. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుందాము. చూడండి, నేను ఒక బౌల్లో తీసుకున్నాను. దీనికి ఇప్పుడు మనం పోపులు అయితే పెట్టేసుకుందాము. చూడండి, పోపుల కోసం నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాలి మనకి. ఇవి వేగిన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ పోపులన్నీ బాగా వేపుకుందాం మనం. చూడండి, మనకి పోపులు అయితే బాగా వేగిపోయినాయి. స్టవ్ ఆపేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసుకుని వీటిని మనం చట్నీలో వేసేసుకుందాము. ఇలా పోపులు చట్నీలో వేసేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే minapappu tomato pachadi ready. చూసారు కదా, ఫైనల్లీ మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి ఇడ్లీలో కానీ వేడి వేడి దోశలో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, సింపుల్గా ఎంతో టేస్టీగా చేశాను నేను. సో మీరు కూడా డెఫినెట్గా ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి అయితే కొంచెం గట్టిగా చేసుకుంటే సరిపోద్ది పచ్చడి. నేను టిఫిన్లో కనుక కొంచెం పలసగా చేశాను. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. ఎంతో టేస్టీగా ఉండే minapappu tomato pachadi రెడీ. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.